ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తన రెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ప్రభు ఈ రాత్రి మన చేతుల కష్టార్జితమును మనము నిశ్చయముగా అనుభవిస్తామని వాగ్దానము చేస్తున్నాడు. మీ సంపదాన వ్యర్థము అయిపోదు, మీ సంపదాన మీకు మేలుకరముగా నేను చేస్తానని ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకు వాగ్దానము చేయుచున్నాడు. నిజమే ప్రియులారా, ఈ ఆశీర్వాదము చాలా ప్రాముఖ్యమైనది. ఎంతో సంపాదించేవారు కూడా ఉంటారు, ఎన్నో ఆస్తులు కూడబెట్టుకున్నవారు కూడా ఉంటారు. సంపదన చాలా ఉంటుంది, కానీ అది ఏమైపోతుందో, ఎలా వెళ్ళిపోతుందో అనేది కూడా తెలియకుండా కుటుంబంలో ఎప్పుడు లోటుతోటే, ఎప్పుడు అరకోర పరిస్థితులతోటే వారు సంపాదించింది వారి కొరకు కాకుండా వ్యర్థమైపోతూ ఉంటుంది. అటువంటి వారి కొరకు దేవుడి రాత్రి వాగ్దానము చేయుచున్నాడు. ఖచ్చితముగా నీ యొక్క చేతుల కష్టార్జితమును నువ్వు సంపాదించినది నువ్వు తప్పక అనుభవిస్తావని, నీ బిడ్డలు అనుభవిస్తారని, అది ఎంత మాత్రము కూడా వ్యర్థము కాదు అని. అవును ప్రియులారా, అయితే దేవుడు ఈ రాత్రి ఈ వాగ్దానాన్ని ఎవరి కొరకు సిద్ధపరిచాడో, ఎవరితో చేస్తున్నారు అనంటే పరిశుద్ధ లేఖన భాగములో మనము చదివినట్లయితే ఈ ఆశీర్వాదాలన్నీ చెప్పిన తర్వాత ప్రభు అంటున్నాడు, నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తన నాలుగో వచనాన్ని గనక మనము చదివినట్లయితే, యెహోవాయందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును అని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. అవును ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవారు ఏ విధముగా ఆశీర్వదించబడతారు అనంటే, వారు సంపాదించింది కొంచెమే అయినా, వారి యొక్క రాబడి కొద్దిగా అయినా అది ఎంతో ఆశీర్వాదకరముగా వారికి ఉంటుంది. ఒక్క రూపాయి కూడా వ్యర్థమైపోకుండా వారు సంపాదించింది అంత కూడా వారికి ఉపయోగపడుతుంది. సంతోషముగా వారు ముందుకు సాగుతారు. ఏ లోటు లేకుండా దేవుని అందు భయభక్తులు కలవారు తప్పక ఈ విధముగా ఆశీర్వదించబడతారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని అందు భయభక్తులు కలిగి లేనివారు లేదా దేవునిని కలిగి తెలియలేని వారు ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా, ఎంత సంపాదిస్తూ ఉన్నా కూడా ప్రియ సహోదరి సహోదరుడా, అది వారికి ఉపయోగపడకుండానే వ్యర్థమైపోతూ ఉండటము మనము చూస్తాం. ఒకసారి ఒక విలేకరి ప్రపంచంలో చాలా ధనవంతుడైన ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అయ్యా, మీకు చాలా ధనము ఉంది, ఈ ప్రపంచంలో ఉన్న వారందరికీ ఒక బంగారు చెంచా ఇచ్చేటంత ఆస్తిని మీరు కలిగి ఉన్నారు, ఇంత ధనాన్ని మీరు కలిగి ఉన్నారు కదా, మీ యొక్క దినచర్య ఏంటి, మీరు రోజు ఏమి తింటారయ్యా అని ఆయనను అడిగినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఉదయము లేవగానే కొన్ని నూకలతో జావ తాగుతాను, మరలా మధ్యాహ్నము కూడా ఈ విధముగానే నేను జావ తాగుతాను, రాత్రికి కూడా ఇదే విధముగా నేను కొన్ని నూకలతో జావ తాగుతాను, ఇదే నేను రోజు తీసుకునే ఆహారమని చెప్పినప్పుడు ఆ విలేకరి ఎంతో ఆశ్చర్యపోయాడు. ఎందుకయ్యా ఇంత ఆస్తి కలిగిన మీరు ఎంతో విలువైన ఆహారాన్ని తీసుకుంటారని నేను అనుకున్నాను, ఎందుకు ఈ విధముగా చేస్తున్నారు అన్న విలేకరి అడిగినప్పుడు అప్పుడు ఆ ధనవంతుడు, ఇంత ఆస్తి ఉంది నాకు నిజమే, కానీ నువ్వన్నట్లుగా ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నారో వారందరికీ ఒక బంగారు చెంచా బహుకరించగలిగినంత ధనాన్ని నేను సంపాదించాను, ఎంతో కష్టపడ్డాను, నా యవ్వన కాలమంతా ఎంతో కష్టపడ్డాను, ఇంత ధనము సంపాదించడానికి నా జీవితకాలమంతా కూడా ఇదే విధముగా కష్టపడుతూ చెమటోడుస్తూ సంపాదించాను. కానీ ఇప్పుడు నేను సంపాదించి పెట్టుకున్న దానిని అనుభవించడానికి నాకు ఆరోగ్యము లేదు కాబట్టి నూకల జావ తప్ప వేరే మంచి ఆహార పదార్థాలు ఏవైనా నేను తిన్నట్లయితే నేనిక బ్రతకను, చనిపోతాను. ఎందుకంటే వేరే ఆహారము ఏది కూడా నా శరీరానికి పడదు. అందుకని నేనెంత సంపాదించినా ఇప్పుడు నేను తినేది ఇదే ఆహారమని ఆ ధనవంతుడైనటువంటి వ్యక్తి ఎంతో విచారవదనముతో ఆ విలేకరికి చెప్పినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతో విచారకరము కదా. ఎంత కష్టపడి సంపాదించినది అంత కూడా వ్యర్థముగానే అయిపోయింది. దానివల్ల ఆయన సంతోషించడము లేదన్నది మనము తెలుసుకుంటున్నాం. అయితే దేవుని యందు భయభక్తులు కలవారికి దేవుడు తోడుగా ఉంటారు. నిజముగా వారు ఒకవేళ సంపాదించిన వారికి ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా, ఎంత ధనవంతులైనా దానిని అనుభవించడానికి కూడా దేవుడు వారికి సహాయం చేస్తాడు. బైబిల్ గ్రంథములో అబ్రహాము ఎంతో ధనవంతుడు, కోటీశ్వరుడు. ఆ కాలంలో అబ్రహాము ఎంతో ధనవంతుడిగా పేరు సంపాదించాడు. చివరి వరకు కూడా అబ్రహాముకు దేవుడు తోడయున్నాడు. సంతోషముతో తన జీవితాన్ని అబ్రహాము ముగించినట్లుగా మనము గమనించగలము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరినీ కూడా దేవుడు విడిచిపెట్టడు, వారికి తోడుగా ఉంటాడు. ఆయన వారు కష్టపడి సంపాదించిందంతా కూడా దాని ప్రతిఫలము పూర్తిగా వారి క్షేమకరమైన దీవెనకరమైన విషయాలకు ఉపయోగపడేటట్లుగా దేవుడు వారిని దీవిస్తాడు. ఎందుకంటే దినమంతా కష్టపడి, నెలంతా కష్టపడి సంపాదించిన ధనము వడ్డీల పాలు, లేక వ్యసనాల పాలు, లేక మందుల పాలు, లేక మోసగాళ్ల పాలు, రోగాల పాలు, ప్రమాదాల పాలు కాకుండా దేవుడు వారి కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తాడు. అంతేకాకుండా ప్రియ సహోదరి సహోదరుడా, శారీరక, మానసిక, ఆత్మీయ వనరులు, బలము, జ్ఞానము, తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు అవన్నీ కూడా దుష్టుల పాలు కాకుండా, దుర్మార్గుల పాలు కాకుండా, లేక మట్టి పాలు కాకుండా అవన్నీ కూడా వారికే ఉపయోగపడేటట్లుగా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కుటుంబమంతా భోజనపు బల్ల చుట్టూ చేరి అరకోర ఆహారముతో జీవితములో తీరి తీరని అవసరాలతో, అసంపూర్ణమైన ఆరోగ్యాలతో అసంతృప్తిగా ఉండటము ఎంత సంపాదించినా మన క్షేమకర జీవితము కొరకు కొంచెమే వాడుకోగలగడము అనేది ఎంతో బాధాకరమైన విషయం. అయితే ఈ రాత్రి ఈ దుస్థితిని మార్చుట కొరకే రక్షకుడైన ప్రభు ఈ వాగ్దానము చేస్తున్నాడు. ఈ రాత్రి ఈ వాగ్దానము ఈ దీనస్థితికి పూర్తిగా భిన్నమైంది. మన చేతిలో కష్టార్జితము మనమే అనుభవించగలగడం అనేది ఎంతో గొప్ప ఆశీర్వాదం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానాన్ని మీ అందరి జీవితాల్లో దేవుడు జరిగించాలని, నెరవేర్చాలని ఈ రాత్రి ఆయన కోరుకుంటున్నాడు. అయితే ఈ వాగ్దానము మీ జీవితంలో నెరవేరాలి అంటే ఇదే అధ్యాయము మొదటి వచనము మనము చూస్తే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నువ్వు అనుభవించెదవని వాక్యము సెలవిచ్చిన ప్రకారము, అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన యందు భయభక్తులు కలవారి జీవితంలో వారు సంపాదించింది వ్యర్థమై పోకుండా అది వారి కుటుంబానికి, వారి పిల్లలకు, వారి అవసరతలకు ఉపయోగపడేటట్లుగా దేవుడు దానిని అభిషేకిస్తాడు, దానిని ముద్రిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ రాత్రి నీ జీవితంలో ఎంత సంపాదించినా వ్యర్థమైపోతుందా? నువ్వు సంపాదించింది ఏది కూడా నీ కుటుంబానికి ఉపయోగపడకుండా అప్పుల వారికి వడ్డీలు లేక ఆసుపత్రులకు లేక వేరే వాటికి వ్యర్థమైపోతుందా? అయితే ఈ రాత్రి ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన కొరకు నమ్మకముగా ఆయన మార్గములో నువ్వు నడిస్తే నీ చేతుల కష్టార్జితము ఇక పరుల పాలు కాదు, వ్యర్థమైపోదు. నీ కొరకు, నీ కుటుంబము కొరకు దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. నీకు కలిగింది కొంచెమైనా అది సమృద్ధిగా నువ్వు తినడానికి, నీ బిడ్డలు తినడానికి, మీరు సంతోషముగా సురక్షితముగా ఉండటానికి దేవుడు సహాయం చేస్తాడు. అందువల్ల ఈ రాత్రి నుండి అయ్యా, నా సమస్తాన్ని నీ చేతిలో పెడుతున్నాను, ఇక నుండి నీ మార్గంలో నడుస్తానయ్యా. నా చేతుల్లో ఉంటే అది వ్యర్థమైపోతుంది తండ్రి, అందుకే నీ చేతుల్లో పెడుతున్నాను. మీరు నడిపించండి అయ్యా, మీ జ్ఞానం ఇవ్వండి అయ్యా, మీరు తోడుగా ఉండండి అయ్యా, నీ యందు నేను భయభక్తులు కలిగి జీవిస్తానయ్యా అని ఆయన చేతులకు అప్పగించుకొని ఆయన కొరకు నీవు నమ్మకముగా జీవిస్తూ వెళితే చాలు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన సియోనులో నుండి నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లే ఉంటుంది. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారు. యెహోవాయందు భయభక్తులు కలవాడు ఈలాగా ఆశీర్వదించబడతాడని దేవుడి రాత్రి స్పష్టముగా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇంతవరకు ఒకవేళ నీ కష్టార్జితమంతా వ్యర్థమైపోయిందేమో, ఇది మొదలుకొని దేవుడు దాన్ని వ్యర్థము కాకుండా చేయబోతున్నాడు. అందుకే ఈ రాత్రి దేవుడు వాగ్దానమిచ్చాడు. ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని గట్టిగా పట్టుకోనండి. నిశ్చయముగా నా కష్టాన్ని ఆశీర్వదిస్తానని వాగ్దానము చేశారు. ఇదిగో ఇది మొదలుకొని ఆశీర్వదించండి అయ్యా, నా కష్టము చేత నేను ఆశీర్వదించబడలేను, మీరు ఆశీర్వదిస్తే నేను ఆశీర్వదించబడతానయ్యా అని పూర్తిగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చేతులకు అప్పగించుకొని ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరందరూ ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, అదే స్థితిలో అదే స్థలములో ఒక్క నిమిషము కళ్ళు మూసి మనమందరము కలిసి ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీరు మాకు సహాయకుడుగా ఉండి ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడిన విధానానికే మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నీ చేతుల కష్టార్జితమును నువ్వు అనుభవిస్తావు, వ్యర్థమైపోదు, ఇక నుండి అది వ్యర్థమైపోదని సెలవిచ్చారు. తండ్రి, ఎంతమంది ఈ రాత్రి ఈ వాగ్దాన్ని నమ్ముతున్నారో, గట్టిగా పట్టుకొని ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వాగ్దానము నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ ప్రేమ అద్వితీయమైనది, అమోఘమైనది, ఊహించలేనివి మీ కార్యాలు, ఆశ్చర్యములు తండ్రి. దేవా, ఈ భయంకరమైన మరణకరమైన దినములలో ఇంకను మీ ప్రేమను గుర్తెరిగి నిరీక్షణ లేక అవిశ్వాసములో పడిపోయి మా చుట్టూ ఉన్న పరిస్థితులకు భయపడిపోతూ నామకార్థపు క్రైస్తవుల వలె ఉంటున్నాము నాయన. ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అయా దేవా, ఈ రాత్రి ప్రత్యేకముగా ఎంతమందికి రక్షణ లేదో వారందరికీ రక్షణ దయచేయండి తండ్రి. అయ్యా, మిమ్మల్ని గుర్తెరిగి మీ పాద సన్నిధిలో చేరి పశ్చాత్తాప హృదయము కలిగి కన్నీటితో వారి పాపములు మీ ఎదుట ఒప్పుకొని పశ్చాత్తాపము కలిగి జీవించులాగున వారికి పాప క్షమాపణ దయచేసి వారి జీవితాల్లో కార్యాలు చేయమని వేడుకొనుచున్నాం తండ్రి. రాత్రికాల సమయంలో ఒంటరితనముతో పండుకొనుచు దురాత్మ శక్తులచే పీడింపబడుతూ మరణకరమైన దినములలో ఉన్నారో వారినొక్కసారి దర్శించి వారి జీవితాల్లో గొప్ప కార్యాలను చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీరు చేస్తున్న అద్భుతాలను బట్టి మీకు లెక్కలేనని స్తుతులు, స్తోత్రములు తండ్రి. మా జీవితాల్లో ఉన్న కీడు, శాప పాపాలు, కష్ట నష్టాలు, బాధలు, నిందలు, అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు, ప్రతి సమస్యల నుండి ఈ క్షణము బలమైన శక్తి కలిగిన మీ నామములో మాకు విడుదల దయచేయము. అయ్యా, మా జీవితాల్లో నూతన కార్యాలు చేయండి తండ్రి. దేవా, గడిచిన మా జీవితకాలమంతా మీ చిత్తానికి వ్యతిరేకముగా జీవించి మీ కోపానికి రగులుకొని ఉన్నాము తండ్రి. మీ చిత్తమునకు వ్యతిరేకముగా చేసేది ఏది వర్ధిల్లదని పరలోకపు తండ్రిని ఎదిరించి మా సొంత మార్గాల్లో నడిచినప్పుడు మేము ఆశీర్వదించబడమని గ్రహించుకొనుటకు ప్రతి ఒక్కరికి రాత్రి సహాయం చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ భయంకరమైన దినాలలో ఈ రాత్రి సమయములలో తల్లిదండ్రులను ఎదిరించి కుటుంబాలను విడిచి తమ ఇష్టానుసారముగా గూడు విడిచి తిరుగు పక్షి వలె తిరిగి కన్న తల్లిదండ్రులకు కన్నీరు పెట్టిస్తున్న వారిని ఈ రాత్రి జ్ఞాపకము చేసుకొని కనికరించండి. దేవా, ఈ మరణకరమైన దినాల్లో ఈ దినమంతా మా జీవన ప్రయాణములో మాకు తోడుగా ఉండి భయంకరమైన చెడ్డ దినములలో మమ్మల్ని మీ బాహువుల క్రింద కాచి కాపాడిన దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు. దేవా, ఈ రాత్రి సమయంలో మమ్మల్ని, మా ఆత్మీయులను, మా చుట్టుపక్కల వారిని, మా స్నేహితులను, కుటుంబములను, వారి ఆత్మీయ జీవితములను, వారి బిడ్డలను కాచి కాపాడి దీవించుము తండ్రి. దేవా, మీ చిత్తమైతే మాకు మరి ఒక నూతన శ్రేష్టమైన దినమున వేకువనే లేచి మిమ్మల్ని, మీ నామమును స్తుతించే, ఘనపరిచే, మహిమపరిచే భాగ్యము దయచేయము. దేవా, మా కుటుంబాలను క్షమించి ప్రతి ఒక్కరికి పరిపూర్ణమైన రక్షణ ఆనందమును కలగజేయము. అయ్యా, మీ నిత్య రాజ్య బిడ్డలుగా దీవించి ఆశీర్వదించుమని మా ప్రార్థన మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.